Welcome back to our channel. Friends, anganwadi ఉద్యోగాలకు సంబంధించి జస్ట్ టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో అప్లై చేసుకునే విధంగా పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను, తప్పకుండా వీడియో చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో, చాలా రోజుల తర్వాత ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇంత పెద్ద నోటిఫికేషన్ అయితే వచ్చింది కాబట్టి ఇమ్మీడియట్గా మీరైతే అప్లై చేసుకోండి. తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక్కడ మనం చూడొచ్చు, అంగన్వాడీలో కొలువుల జాతర పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టుల భర్తీకి కసరత్తు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఆగస్టు మొదటి వారంలో నోటిఫికేషన్ విడుదలకు అవకాశం. చూసారా, మనకి ఆగస్టులోనే దీనికి సంబంధించిన ఫుల్ నోటిఫికేషన్ వస్తుంది. అప్పటి నుంచి మీరు అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవచ్చు. మరి జాబ్స్కి సంబంధించి మీకు జస్ట్ టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటే చాలు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా కూడా అప్లై చేసుకునే అవకాశం ఉంది కాబట్టి మంచి వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి చాలా సులువుగా మీరు ఈజీగా జాబ్లో అయితే ఉండొచ్చు. మరి దీనికి సంబంధించిన సమాచారం చూసుకుంటే కనుక ఆ దిశగా వేగంగా చర్యలు తీసుకోవాలని మంత్రి సీతక్క ఆదేశాలని చెప్పేసి కూడా ప్రధానంగా వీళ్ళైతే ఇచ్చారు. మరి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాల్లో పెద్ద సంఖ్యలో ఖాళీలను భర్తీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు ఆగస్టు మొదటి వారంలో నోటిఫికేషన్ ఇక్కడ ఇస్తున్నారు. సో ఇక్కడ మనకి ఇంకా ప్రజెంట్ అయితే నోటిఫికేషన్ రాలేదు, కానీ ఆగస్టు ఫస్ట్ వీక్లో అంటే నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లోనే మీకు ఫుల్ నోటిఫికేషన్ అయితే వస్తుందని చెప్పి సో క్లియర్గా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి వేగంగా కసరత్తు కూడా చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలోని అంగన్వాడీలో దాదాపుగా పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్రస్తుతం అంగన్వాడీ కేంద్రాల్లో పూర్వ ప్రాథమిక విద్యా బోధనతో పాటు పోషకాహారం అందించే అంశంపై కాంగ్రెస్ ప్రభుత్వం ప్రధానంగా దృష్టి సారించిందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అరవై ఐదు ఏళ్ల నిండినటువంటి ఉద్యోగులు పదవి విరమణ చేస్తున్నారు. అయితే గత పదేళ్లలో సో ఆ యొక్క ఖాళీలను ఎప్పటికప్పుడు భర్తీ చేయకపోవడంతో ప్రస్తుతం అంగన్వాడీల్లో భారీ మొత్తంలో ఈ యొక్క వేకెన్సీస్ అయితే పెరిగిపోతూ వస్తున్నాయని చెప్పేసి కూడా ప్రధానంగా వీళ్ళైతే చెప్తున్నారు. సో అయితే ఈ యొక్క పరిస్థితిని మెరుగుపరిచేందుకు ఇటీవల అంగన్వాడీ కేంద్రాల్లో చూసుకుంటే పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టుల భర్తీకి సంబంధించి శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఆమోదం అయితే తెలపడం జరిగింది. ఇటీవల ఈ యొక్క అంశంపై తాజాగా ఆమె సమీక్ష నిర్వహిస్తూ అంగన్వాడీల్లో ఖాళీలు భర్తీకి సంబంధించి అడ్డంకులన్నీ కూడా తీసేసి వేగంగా ఈ యొక్క పరిష్కార మార్గాలన్నీ కూడా అన్వేషించుకొని మీరు ఆగస్టు ఫస్ట్ వీక్లో నోటిఫికేషన్ ఖచ్చితంగా విడుదల చేయాలని చెప్పేసి కూడా అధికారులందరికీ కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కాబట్టి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మంచి అవకాశంగా చెప్పచ్చు. ఎందుకంటే మంచి వేకెన్సీస్ ఉన్నాయి, అది కూడా మనకి ప్రభుత్వం సంబంధించిన సంస్థలు అంగన్వాడీగా పనిచేస్తే సో చాలా బాగుంటుందని చెప్పేసి కూడా చాలామంది అయితే అనుకుంటూ ఉన్నారు. దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ ఏంటో తెలుసా? జస్ట్ మీకు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటే చాలు. స్థానికంగా ఉన్నటువంటి మహిళలు అయితే అప్లై చేసుకునే ఛాన్స్ ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా వేకెన్సీస్ ఉంటాయి కాబట్టి ఏ జిల్లాకు సంబంధించిన అభ్యర్థులు ఆ జిల్లాకు సంబంధించినటువంటి సో అంగన్వాడీ కేంద్రాల్లో మీరైతే వర్క్ అనేది చేస్తారు కాబట్టి డైలీ మీరు అప్ అండ్ డౌన్ కూడా చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఈ జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదైతే గమనించాలి ఫ్రెండ్స్, ఓకేనా.
చూడండి, ఇక్కడ మనకి సో అంగన్వాడీలో ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ అయితే మనకి ఆగస్టు మొదటి వారంలో అయితే వస్తుంది. సో ఖాళీలను అంగన్వాడీ టీచర్ పోస్టులను అర్హత ఉన్నటువంటి అంగన్వాడీ హెల్పర్లకు పదోన్నతులు కల్పించడం ద్వారా భర్తీ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం తెలంగాణలో మొత్తం చూసుకుంటే ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు అయితే ఉన్నాయి. ఒక్కొక్క కేంద్రంలో ఒక్కొక్క టీచరు ఒక్కొక్క హెల్పర్ పోస్టులు అయితే తప్పనిసరిగా అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అంటే ఇందులో మనకి చూసుకున్నట్లయితే ఒక టీచర్ పోస్టులు ఉంటాయి, అలాగే హెల్పర్ పోస్టులు కూడా ఉంటాయి. కాబట్టి సో ఇక్కడ కొన్ని పోస్టులు ఏంటంటే మనకి ప్రమోషన్స్ ద్వారా ఇస్తారనమాట. కొన్ని జాబ్స్ ఏంటంటే డైరెక్ట్గా రిక్రూట్మెంట్ ద్వారా మనకి చేస్తూ ఉంటారు స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి. సో ఈ యొక్క వేకెన్సీస్ ఎందుకు ఖాళీ అయినాయి అంటే టెన్ ఇయర్స్గా మనకి పెద్ద నోటిఫికేషన్స్ ఏమీ రాలేదు. అలాగే ఈ పోస్టులకు ఎంపికైనటువంటి వారిలో కొంతమంది ఏం చేశారంటే రాజీనామా కూడా చేయడం జరిగింది. మరి కొందరు ఏంటంటే సూపర్వైజర్స్గా వాళ్ళు ప్రమోట్ అయిపోయి వెళ్ళిపోయారనమాట. కాబట్టి ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే సో మొత్తంగా ఖాళీల్లో ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది ఏమో టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటే హెల్పర్కి సంబంధించి ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు పోస్టులు అయితే ప్రస్తుతం ఖాళీగా అయితే ఉన్నాయని చెప్పి సో ఇక్కడ మనకి క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో అయితే ఈ యొక్క వేకెన్సీస్ ఎక్కడ ఎక్కువగా ఉన్నాయంటే కనుక ఏజెన్సీ ప్రాంతాలు ఉంటాయి కదా, అంటే కొండ ప్రాంతాలు ఉంటాయి కదా, ఆ యొక్క కొండ ప్రాంతాల్లోనే ఎక్కువగా అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. అక్కడి స్థానిక ఆదివాసీలు, గిరిజనులు ఈ యొక్క పోస్టులు నియమించి సో వారితోనే ఈ యొక్క పూర్వ ప్రాథమిక విద్యనైతే మాతృభాషలో సో బోధన అందించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావి భావిస్తుంది అనమాట. ఎందుకోసం అంటే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ జాబ్స్ అనేవి ఇవ్వడం వల్ల వాళ్ళ భాష కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది. నార్మల్ తెలుగులా కాకుండా కొంచెం ఆ యొక్క మాండలికం ఎలా ఉంటుందంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నార్మల్ పీపుల్తో కంపేర్ చేస్తే వాళ్ళది కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది కాబట్టి సో వాళ్ళతోనే ఫిల్ చేయాలి అని చెప్పేసి చెప్తున్నారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా మిగతా ప్లేసెస్లో ఉన్నాయి కానీ ఇక్కడ ఏంటంటే కొంచెం ఎక్కువగా అయితే ఉన్నాయని చెప్పి వీళ్ళైతే మెన్షన్ చేస్తున్నారనమాట. సో ఈ విధంగా ఏంటంటే మనకి ఆగస్టు ఫస్ట్ వీక్లో యొక్క నోటిఫికేషన్ అయితే వస్తుంది. నోటిఫికేషన్ రాగానే దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే మీకు తెలియచేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇది ఓవరాల్గా ఈరోజు ఉన్నటువంటి అప్డేట్ అయితే. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అంటే అర్హతలు ఏంటి, దాంతో పాటు ఏజ్ ఎంత ఉండాలి, శాలరీస్ ఎలా ఉంటాయి, సో మిగతావన్నీ కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం. దీనికి ఎటువంటి ఎగ్జామ్ అయితే ఉండదు, ఎలాంటి అప్లై ఫీ కూడా ఉండదు. డైరెక్ట్ మీరు జస్ట్ అప్లై చేసుకుంటే చాలు. స్థానికంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఉంటే కామెంట్ చేయండి. Thank you so much.